గణేశ్ ఉత్సవాలు చివరి దశకు చేరుకున్నాయి. ఖైరతాబాద్ మహాగణపతి వద్ద సందడి నెలకొంది. బడా గణేష్ను దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతికిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకునేందుకు ఆ భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఉదయం నుంచే ఆ భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ఉత్సవ సమితి ఆ నిర్వాహకులు పెద్ద సంఖ్యలో అయితే ఏర్పాటు చేశారు. ఏదైతే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు వినాయక చవితి సందర్భంగా ఆ ఖైరతాబాద్ గణనాథుడు అరవై మూడు అడుగుల దశమహ విద్యా గణపతి ఇక్కడ కొలువు తీరాడు.
నడవాలమ్మా, దయచేసి భగవంతుని మొక్కుకుంటూ వెళ్ళిపోతుండాలి. ఆద్విక వారి కుటుంబ సభ్యులు నూట ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు.
ఈ గణపతిని దర్శించుకునేందుకు ప్రతిరోజు వేల సంఖ్యలో ఆ భక్తులు తరలి వస్తున్నారు.
నడవాలమ్మా, దయచేసి నడుస్తుండాలి.
మొత్తం సుమారు ఇరవై రెండు లక్షల మంది నుంచి ఇరవై ఐదు లక్షల మంది మధ్య వచ్చినట్లయితే ఇప్పుడు ఉత్సవ సమితులు చెప్తూ ఉన్నారు.
చెప్పాలి.
అయితే ఇక్కడ ఏదైతే రేపు వినాయక నిమజ్జనం ఉండడంతో ఈ రోజే వినాయక గణపతిని దర్శించుకునేందుకు చివరి రోజు కావడంతో భక్తులు ఆ నగర నలుమూల నుంచి పెద్ద సంఖ్యలో తరలి వచ్చి ఆ గణనాథుని ఆ దర్శించుకుంటున్నారు.
ఆల్కా నారాయణ భారతి వారి కుటుంబ సభ్యులు భగవంతునికి ఇరవై రూపాయలు సమర్పిస్తున్నారు. భక్తులారా, కేవలం మీరు ఇచ్చే కట్న కానుకలతోనే ఇంత వాసంగా ఒక గణేష్ కూర్చున్నామంటే కేవలం మీరు ఇచ్చే కట్న కానుకలతోనే భక్తులారా.
భక్తి ప్రపత్తులతో ఇక్కడికి చేరుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ మొక్కులను ఆ చెల్లించుకుంటున్నారు. అయితే రేపు నగర వ్యాప్తంగా గణేష్ నిమజ్జనానికి అటు పోలీస్ శాఖ ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో గణేష్ ఖైరతాబాద్ గణేషుని దర్శించుకునేందుకు ఈ రోజే చివరి రోజు కావడం, అది మధ్యాహ్నం వరకే ఆ అను భక్తులకు అనుమతి ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చి ఆ గణపతిని దర్శించుకుంటూ దర్శించుకుంటారు.
నడాలమ్మా, దయచేసి నడుస్తుండాలి ముందరికి.
మన విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడ ఖైరతాబాద్ గణపతి దగ్గర ఒక సందడి వాతావరణం నెలకొంది. భక్తుల కోలాహలంతో ఒక పండుగ వాతావరణం కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ రోజు చివరి రోజు కావడంతో పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న భక్తులను కట్టడి చేసేందుకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఆ బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఎవరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా, ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అన్ని రకాల ఏర్పాటు చేశారు. ఆ భక్తులు ఇక్కడ గణనాథంతో ఆ సెల్ఫీలు కూడా దిగుతూ, ఫోటోలు దిగుతూ సందడి చేస్తా ఉన్నారు. ఒక్కసారిగా ఇక్కడ ఏదైతే గణనాథుని రేపు నిమజ్జనం ఉండడం నేపథ్యంలో ఆ ఏదైతే ఖైరతాబాద్ గణనాథం దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఆ మండపాన్ని తొలగిస్తా ఉన్నారు. రేపు ఆ గణేష్ నిమజ్జనం సందర్భంగా ఈ రోజు ఆ పూజలు నిర్వహించిన తర్వాత రాత్రి ఆ పన్నెండు గంటల ప్రాంతంలో ఆ ప్రత్యేక పూజలు చేసిన తర్వాత రాత్రి రెండు గంటల సమయంలో ఆ టస్కర్ మీదకి గణనాథుని ఎక్కిస్తారు.
వంశిని హంసిని వారి కుటుంబ సభ్యులు ఖైరతాబాద్ కైలాసం ఇచ్చేసి రెండు వందల రూపాయలు సమర్పిస్తున్నారు. హంసిని
రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య గణనాథుని శోభాయాత్ర ప్రారంభమవుతుంది.
ఆనంద్ వారి కుటుంబ సభ్యులు భగవంతునికి వంద రూపాయలు సమర్పిస్తున్నారు.
మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో ఇక గణేష్ నిమజ్జనం కూడా పూర్తవుతుందని చెప్పి ఇప్పటికే ఉత్సవ సమితి సభ్యులు చెప్తున్నారు.
ఆనంద్. నడవాలమ్మా భక్తులారా, ప్రతిరోజు ఇక్కడ సేవలు అందిస్తున్న చందన గారికి ఖైరతాబాద్ గణేష్ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అయితే గణనాథుని దర్శించుకునేందుకు అయితే పెద్ద సంఖ్యలో నగర ప్రజలు తరలి వస్తుండడంతో అటు ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా జనసందోహంగా మారిపోయాయని చెప్పుకోవచ్చు.
చందన గారికి అలాగే ప్రతిరోజు ఇక్కడ సేవలు సేవలు అందిస్తున్న భక్తుల్ని ఫోటోలు తీస్తున్న శ్రీకాంత్కు ఖైరతాబాద్ గణేష్ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మొత్తం గణనాథుని స్మరించుకుంటూ మొత్తం అయితే సెల్ఫీలు దిగుతూ కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆనందాన్ని పంచుకుంటున్న విజువల్ పరిస్థితిని మనం ఆ విజువల్స్ చూడొచ్చు.
భక్తులారా,
మొత్తంగానైతే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను ఉత్సవ సమితి నిర్వాహకులు చేపట్టారు.
నడవాలమ్మా, దయచేసి ముందుకు నడుస్తున్న భక్తులారా.
మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇప్పటికే ఖైరతాబాద్ గణనాథుని దగ్గర ఏర్పాటు చేసిన మండపానికి సంబంధించినటువంటి పై పైకప్తో పాటు అన్నింటిని కూడా తొలగిస్తున్న పరిస్థితి.
చెప్పాలి సార్.
ఇవన్నింటిని తొలగించిన తర్వాత రాత్రి పన్నెండు గంటల సమయంలో దీనికి సంబంధించిన కార్యక్రమం నిర్వహిస్తారు.
పేరు ఏ భక్తుడు ఆ భగవంతుని భక్తితో ఖైరతాబాద్ కైలాసం ఇచ్చేసి వెయ్యి రూపాయలు సమర్పించుకున్నారు.
రెండు గంటల సమయంలో టస్కర్ మీదకి ఎక్కించిన తర్వాత ఇక్కడ ఖైరతాబాద్ గణేష్ విజయం నుంచి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ కార్యాలయం మీదుగా, టెలిమికల్ ఫ్లైఓవర్ మీదుగా ఎన్టీఆర్ మార్గ్ దగ్గర గణేష్ నిమజ్జనం
శ్రీనివాసరావు ప్రియాంక వారి కుటుంబీకులు భగవంతునికి నూట ఇరవై రూపాయలు సమర్పించుకున్నారు.
భక్తులారా, కేవలం మీరు ఇచ్చే కట్న కానుకలతోనే ఇంత ఘనంగా ఈ ఉత్సవాలు జరుపుతున్న భక్తులారా, పది, ఇరవై, యాభై, వంద, ఐదు వందలు, వెయ్యి కేవలం మీరు ఇచ్చే కట్న కానుకలతోనే నడవాలి.
జరుగుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఉత్సవ సమితి సభ్యులు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తారు. అయితే ఇదే ఈ రోజు చివరి రోజు కావడంతో పెద్ద సంఖ్యలో నగర ప్రజలు తరలివచ్చి ఆ గణనాథుని దర్శించుకుంటున్నారు.
చెప్పాలి పేరు.
కుటుంబ సమేతంగా తరలివచ్చి తమ ఆనందాన్ని పంచుకుంటున్నారు, వాళ్ళ మొక్కులు చెల్లించుకున్నారు.
శ్రీనివాస్ వారి కుటుంబ సభ్యులు భగవంతునికి నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు శ్రీనివాస్.
అయితే ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడం తమకు ఆనవాయితీగా ఉందని, తమ కోరిన కోరికలు తీరడంతో ప్రతి సంవత్సరం కుటుంబ సమేతంగా తరలి వస్తుందని చెప్పి కూడా ఆ భక్తులు చెప్తున్న పరిస్థితి.
నడవాలి.
మొత్తంగా భక్తుల రాకతో అటు ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఒక సందడి వాతావరణం నెలకొందని కూడా చెప్పుకోవచ్చు.
నారాయణమూర్తి వారి కుటుంబ సభ్యులు నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు నారాయణమూర్తి. శ్రీనివాస్ వారి కుటుంబ సభ్యులు పది రూపాయలు
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి.
వారి కుటుంబీకులు
Over to studio.
సమర్పించుకున్నారు.
భగవంతునికి ఇరవై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు.
నడవాలమ్మా, దయచేసి నడుస్తున్నారు భక్తులారా. ఆ భగవంతుని మొక్కుకుంటూ ఆ సాగరం వైపు కదులుతూ ఉండాలి. చెప్పాలి. అమృత భాస్కర్ వారి కుటుంబ సభ్యులు.